నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయండి ఇలాంటి వాళ్ళని గురించి తెలుస్తుంటే. ఇలా అనేది రోమాలు అనేది అసలు ఎట్లా వస్తున్నాయి అంటే గూస్ బంప్స్ అంటారు కదా, గూస్ బంప్స్తో పాటు కోపం కూడా వస్తుందండి. సో సామాన్యులు మనకి ఇంత కోపం వస్తే అబ్బా మనం దేశాన్ని తీసుకెళ్ళి ఇతర దేశాలకి ఇలా ఫ్రాడ్ చేస్తున్న వాళ్ళని ఇంకా అసలుకి ఎంత కోపం రావాలండి. వీళ్ళే చేశారు అని తెలిస్తే అసలు మామూలుగా కోపం రాదండి. చాలా కోపం ఉంది ఇప్పుడు అందరికి కూడా. ఎందుకంటే వాళ్ళ వలన రీసెంట్గా మొన్ననే కదా మనకి ప్రపంచం అంటే మన తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. సో మనకి ఎంతమంది ఉగ్రవాదుల చేతుల్లో చనిపోయారో కదా. చాలా మురళీ నాయక్ గారు మొన్నే కదా చనిపోయింది. మురళీ నాయక్ గారు వాళ్ళ తల్లి ఆవేదన మొత్తం తెలుగు రాష్ట్రాలు రెండు కూడా చూసిందండి. చిన్న వయసులో, చాలా చిన్న వయసు, ఇరవై మూడు ఇరవై ఐదు ఏజ్లో ఎంత అతను ఎంత మెచ్యూర్ మైండ్తో దేశం కోసం తన ప్రాణాన్ని ఇచ్చిన అలాంటి గొప్ప గొప్ప వాళ్ళంటే ఈ భ్రష్టు పట్టిన సన్నీ యాదవ్ చేసిన భ్రష్టు పనికి అసలు నిజంగా అండి మన ఎంతంటే తెలంగాణ అతను కాదు, తెలంగాణ అతను, అది మనకి క్లియర్గా తెలుసు. నేను ఇదివరకు ఈ సన్నీ యాదవ్ది, ఈ bayya sunny yadav ఉన్నారు కదా, ఆయన వీడియోస్ చూశాను. కానీ మనకి యూట్యూబర్స్ అందరూ వీడియోస్ చూస్తారండి. కానీ ఇలాంటి కలుగులో ఉన్న వాళ్ళని బయటికి లాగి ఎంతోమంది ఈ బెట్టింగ్ యాప్ల వలన చనిపోయారో, అసలు ఈ బెట్టింగ్ యాప్ అనేది ఈ ప్రపంచ యాత్రకు ఏదైనా అన్వేషణ గారు ఉన్నారో ఆయన బయటికి చెప్పే అంతవరకు కూడా మాలాంటి వాళ్ళకి అసలు తెలియదండి. ఇవంటూ ఒక బెట్టింగ్ యాప్లు ఉంటాయి, ఈ యాప్ల వలన ఇలా ప్రజలను దోసేసుకుంటున్నారు, లాగేసేసుకున్నారు, ఫ్రాడ్లు ఉంటాయని తెలుసు. కానీ ఈ విధంగా మనము జూమ్ మీటింగ్లో జూమ్లో మనము ఎంటర్ అయ్యి ఇలా బెట్టింగ్ యాప్లు చేసి డబ్బులు సంపాదిస్తున్నారని ఇప్పుడు ఎంతమంది అయితే లిస్ట్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎంత దొంగ మొఖాలండి నిజంగా. ఈ బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు కానీ ఈ టీవీ యాక్టర్స్, నేను ప్రతిసారి కూడా టీవీ యాక్టర్స్ని అంటానండి, వాళ్ళంత దొంగ వాళ్ళు లేరండి నిజంగా. మనకి పేర్లు మొత్తం లిస్టు కూడా ఉందండి ఎవరెవరు. ఈ నాకు చాలా కోపం వస్తుందండి అసలుకి ఈ యాక్టర్స్ మీద, ఈ టీవీ యాక్టర్స్ మీద. మనకి లిస్ట్ ఉంది కదండి, ఏదైతే మన సజ్జన్ నారాయణ గారు మనకి ఏదైతే అన్వేషణ గారు ఫస్ట్ స్టార్ట్ చేసింది అన్వేషణ గారండి. సో అఫ్ కోర్స్ మనం మొత్తానికి తెలుసు తెలుగు వాళ్ళకి ప్రపంచ యాత్రికులు గారు అన్వేషణ గారని. ఆయన చెప్పేంత వరకు కూడా మాలాంటి వాళ్ళకి బావిలో కప్పల్లాగా ఉంటాం కదండి మేము, మాలాంటి వాళ్ళకి తెలియదండి. కానీ ఇప్పుడు తెలుసుకున్నాము మన ఈ సోషల్ మీడియా పుణ్యం అంట.
వీళ్ళు ఎంత దొంగ మొఖాలంటే ఈ బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. నిజంగా వాళ్ళ లిస్టు కూడా మన సజ్జనారాయణ గారు ఆల్రెడీ రివీల్ చేశారు. మన తెలంగాణ ప్రభుత్వం కూడా రివీల్ చేసింది ఎవరెవరైతే టీవీ యాక్టర్స్ మెయిన్ బిగ్ బాస్లో. ఏంటంటే నా దురదృష్టం ఏంటంటే ఈ పల్లవి ప్రశాంత్ ఉన్నాడు కదా, ఈ పల్లవి ప్రశాంత్కి నేను కాకుండా నాతో పాటు చాలామందికి చెప్పి నేను ఓట్లు వేయించానండి. ఇంకోటి బిగ్ బాస్కి నేను ఎప్పుడు ఏ ఏది కూడా అసలు ఎక్కడ నేను ఈ బిగ్ బాస్ ఎయిట్ సీజన్లో నేను ఎవ్వరికి కూడా ఓటేయలేదండి. కానీ బిగ్ బాస్లో ఈ సెవెన్ సీజన్ ఉంది కదా, సెవెన్ ఎయిట్, ఆ పల్లవి ప్రశాంత్కి నేను ఓటేసానండి. ఎందుకంటే ఒక ఫార్మరు ఆయన, అసలు ఆయన వీడియోస్ కూడా నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఆయన వ్యక్తిత్వం మంచిది. కానీ ఆయన కూడా బెట్టింగ్ యాప్లు చేశారంటే ఇంకా వచ్చే వచ్చే బిగ్ బాస్ ఎప్పుడు అసలు బిగ్ బాస్లో తీసుకున్న అసలు ఈ వ్యవస్థ ఎప్పుడు బాగుపడుద్దండి ఈ బిగ్ బాస్ వ్యవస్థ కాదు. ఒక ఒక ఆయన నారాయణ గారు ఎవరు ఆయన మొత్తుకున్నారు ఈ బిగ్ బాస్ వలన ఎవరికి ఉపయోగం ఉండిద్ది, దేనికి ఉపయోగం ఉండిద్దని. పోనీ సరే, ఎందుకంటే బిగ్ బాస్లో వచ్చే వాళ్ళు చాలామంది కూడా మన మన దరిద్రం ఏంటంటే ఇచ్చిన వాళ్ళకే అవకాశం, వచ్చిన వాళ్ళకే అవకాశం, వచ్చిన వాళ్ళకే అవకాశం వస్తుంది. కాకపోతే మనకి ప్రెస్టేషన్ ఉన్నా కానీ మనము ఏం చేయలేం కదా. అంటే ఈ బిగ్ బాస్లో ఉన్న చాలామంది ఈ యాక్టర్స్ చాలా పేర్లు కూడా ఉన్నాయండి, మనకి లిస్టు కూడా తీశారు. వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్లు చేస్తున్నారు. వీళ్ళని ఏమనాలండి అసలు? కాదు, ప్రజలు మీకు భిక్షేసి ఓట్లేసి ప్రజలు మిమ్మల్ని గెలిపించి మీరు చేసే ఆ పనికి మాలిన ఏదైనా కానీ చూసి, పనికి మాలిన అని అంటున్నానంటే మరి ఏం ఏం ఉపయోగం ఉండిద్దండి వాళ్ళు చేసే ఏం వలన, షోస్ వలన కానీ ఏం వలన ఎవరికి ఉపయోగం ఉంది? దేశానికి ఉపయోగం ఉందా? ప్రజలకు ఉపయోగం ఉందా? వాళ్ళకు ఉపయోగం ఉంది, టీవీ వాళ్ళకి ఉపయోగం ఉంది. ఎవరికి ఉపయోగం ఉంది? వాళ్ళు చేసే వలన ఎవరికి అసలు బిగ్ బాస్ వలన ఎవరికి ఎంటర్టైన్మెంట్, ఓన్లీ ఎంటర్టైన్మెంటే కానీ దాని వలన ఎవరికన్నా ఉపయోగం ఉందా? ఎవరికన్నా లాభం ఉందా? సామాన్యుడికి ఏమన్నా ఉపయోగం ఉందా? కాదు. బిగ్ బాస్లో ఈ పల్లవి ప్రశాంత్ చేసిన పనికి మొత్తం ఎంత మనకి గవర్నమెంట్ ప్రాపర్టీ ఎంత దెబ్బతింది, ఇదంతా తెలిసి అసలు ఎందుకు పెడతారు ఈ షోస్ అర్థం కాదు. కాకపోతే ఏంటంటే అది వాళ్ళ ఇష్టం కాబట్టి ఈ బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు టీవీ యాక్టర్స్ మొత్తం కూడా చాలామంది కూడా ఈ బెట్టింగ్ యాప్లు చేశారు. ఇప్పుడన్నా వాళ్ళు కొంచెం ఇంకోటి ఫ్రాడ్లు అండి. ఎట్లా ఈ యాక్టర్స్ వీళ్ళు అస్సలు నాకు వచ్చే కోపానికి ఈ టీవీ యాంకర్స్ మీద ఎవరు ఎవరెవరో కూడా పేర్లు కాదండి, వీళ్ళందరూ కూడా ఈ హెచ్కే పర్మనెంట్ క్లినిక్ని ఎంతమంది ప్రమోట్ చేశారు. మీరు హెచ్కే క్లినిక్ పర్మనెంట్లో అన్ పర్మనెంట్ క్లినిక్ అని కొట్టండి, మొత్తం ఎవరెవరు దాన్ని సపోర్ట్ చేశారనేది లిస్ట్ మొత్తం వస్తుందండి. ఈ లిస్టులో ఉన్న వాళ్ళందరూ కూడా దొంగోళ్ళండి నిజంగా. వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్లు చేసి ప్రజలని వాళ్ళు పీక్కు తింటున్నారు చూసా, దానివల్ల ఎంతమంది చనిపోయారు ఏమైందనే కదా మన అన్వేషణ అన్న అయితే చెప్పారండి. సో ఇంకా వీళ్ళు ఎప్పటికీ మారరనమాట. ఎందుకు ఈ బిగ్ బాస్ వలన ఎవరికి ఉపయోగం ఉందండి, నేను అదే అంటున్నాను. ఇంకపోతే ఎవరికి ఉపయోగం లేదని తెలుసు, ఇంకా బెట్టింగ్ యాప్లు జరుగుతున్నాయి అని కూడా మనకు తెలుసు. అబ్బా ఈ సన్నీ యాదవ్ అమ్మ ఎంత క్రూరల్ మైండ్ ఉన్నది. ఆల్రెడీ మనకి ఢిల్లీకి చెందిన చెందిన ఆమె మొన్న జ్యోతి మల్హోత్రా ఉంది కదా, ఆమె గురించి మన అన్వేషణ అన్న వేస్తున్నారు. మళ్ళాంటి వాళ్ళకి మనం చూడపోయినా కానీ అలాంటి వాళ్ళు వీడియోస్ అనేవి చూస్తూ ఉంటే మనకి ఏం జరుగుతుందని. ఆమె ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళతో లింకప్ అయి ఉందని తెలిసింది. ఆల్రెడీ ఈ నేషనల్ ఎయిర్ ఫోర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆమెను పట్టుకున్నారు, ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆమె ఆమె కూడా ఇంతే సేమ్ చిన్న యూట్యూబరే, ఆమెకి ఇంకా four lakhs five lakhs subscribers. ఆమె మొత్తాన్ని ఏలి లగ్జరీ లైఫ్ అనిపిస్తుంది. సేమ్ ఈ సన్నీ యాదవ్ గారు కూడా అంతే ఉన్నారు. గారు అనకూడదు, ఎందుకంటే దేశద్రోహి కదా సన్నీ యాదవ్. ఎందుకంటే నిన్న వచ్చేసి మనకి చెన్నై ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు ఎన్ఐవైఎల్ అని తెలుసు. అయితే మన అన్వేషణ గారు చెప్పారు ఇంకో న్యూస్ ఛానల్లో, అమ్మా పోలీసులు ఇంట్రాగేషన్లో ఏమేమి బయటపడారని అని చెప్పారండి. అసలు ఆయన వీడియోస్ చూస్తే మనకి బైక్ మీద పాకిస్తాన్ వెళ్ళిన తొలి భారతీయుడు అంట. అయ్యి బాబోయ్, భారతీయుడు అన్న పదానికి అర్థం లేకుండా చేసేసాడండి సన్నీ యాదవ్. నిజంగా ఆయన వీడియోస్ చేస్తే పాకిస్తాన్ టూర్స్ టూర్లు మొత్తం అప్లోడ్ చేశారు. ఆయన ఆల్రెడీ బైక్ మీద అమెరికాకి వెళ్ళానని చెప్పినప్పుడు నేను చూశాను ఆ వీడియో. దాని కాంట్రవర్సీగా మన అన్వేషణ గారు అయితే ఫుల్ కాంట్రవర్సీ, నువ్వు ఎలా వెళ్ళావు ఫ్లైట్లో, మేము కూడా అనుకున్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి అమెరికాకి బైక్ మీద అంటే ఎవరు నమ్ముతారండి? ఎవరు అమాయకులు ఉన్నారు, ఎవరు పిచ్చోళ్ళు ఉన్నారు. కింద వాడికి ఏమన్నా మొలలు ఉన్నాయి అనుకోండి, ఫైల్స్ మొత్తం పగిలిపోయి కింద పైన మొత్తం వాచిపోయిద్ది. అంత దూరం వెళ్తా ఏదన్నా ఉన్న వాళ్ళు ఎంత ఎంత మాత్రం ఏజ్ ఉన్నా కానీ ఒక సిక్స్ సెవెన్ అవర్స్ ఉంటేనే కింద మాడిపోతూ ఉండిద్ది, కూర్చోలేము. ఈ సీటు బటక్స్ అనేది పనిచేయదు, ఏమీ చేయదు. ఇతనంటే అమెరికాలో బండి అది ఆవద్దు, సరే మనకెందుకు వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు అనుకున్నాం. కానీ ఈయన వచ్చేసి ఈయన ఫొటోస్ ఎవరో ముంబైకి, మనకి పేర్లు తెలియదు కానీ ముంబై టెర్రలి టెర్రరిస్ట్ ఉన్నారు కదండి, వాళ్ళకి ప్లస్ పాకిస్తాన్ వాళ్ళకి సంబంధం ఉన్న వాళ్ళతో ఈ సన్నీ యాదవ్ ఆయన లింక్ లింకప్ ఉన్నాయంట. ఆయన ఫోటో కూడా ఎవరో ఒక యూట్యూబర్ పెట్టారు ఆయనతో. అంటే ఆయన చాలా ప్రపంచ ద్రోహి అంట ఆయన. అంటే ఆయన హుస్సేన్ ఏదో పేరు ఉందండి, మరి నాకు నాకు పూర్తిగా తెలీదు. ఆయనతో అంటే ముంబైలో చాలా వరకు దాడులు అట్లా జరిగినాయి కదా, అప్పుడు అప్పుడు వినేవాళ్ళమే. ఆ దాడులకి లింకప్ అయ్యి ఉన్న వాళ్ళతో ఈ సన్నీ యాదవ్కి లింక్స్ ఉన్నాయంట. అబ్బా, ఇంకోటి ఈ ఏదైతే ఇప్పుడు దేశద్రోహి ఉందో మన జ్యోతి మల్హోత్రా, ఈమెతో కూడా ఈయనకి కాంటాక్ట్లు ఉన్నాయంట. మరి పోలీసులు కానీ ఎవరైనా కానీ మొత్తం లాగేస్తారు కదా మొత్తం. ఈయన వీ ఈ ముంబై దేశద్రోహి ఈ జ్యోతి మల్హోత్రా అలానే ఈ సన్నీ యాదవ్కి మొత్తం కూడా కాల్స్ ఉన్నాయంట. అంటే వీళ్ళు మొత్తం కాన్ఫరెన్స్ కాల్స్ ఉన్నాయంట. అంటే ఈ ముగ్గురు కలిసి మాట్లాడుకున్నవి కాన్ఫరెన్స్ కాల్స్ అయితే ఉన్నాయంట. మరి ఇంత దేశం, ఇంకోటి మళ్ళీ ఎంత ధైర్యం, అసలు ఎంత ధైర్యం ఈ సన్నీ యాదవ్కి. మన అన్వేషణ అన్న చెప్తారు, వాళ్ళకి అసలు ఏమీ లేదు, వాళ్ళ నాన్న ఒక ఫార్మసిస్టు, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ తమ్ముడు వీడియోస్ కూడా ఈ మధ్య చాలా చూశాను. ఎందుకంటే already Sunny Yadav arrest arrest అని చాలా వీడియోస్లో ఉన్నా కానీ ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. అయితే ఆయన బయటకు వచ్చి వాళ్ళ తమ్ముడు చెప్పినప్పుడు మేము వీడియోస్ చూసాము. అయితే ఇప్పుడు ఏం తెలిసిందంటే, ఈ ఏదైతే మన అన్వేషణ గారు ఉన్నారో ఆ అన్నయ్య అయితే చెప్పాడు ఏమనంటే, వీళ్ళు ఫాదరు చాలా ఫార్మసిస్టు, కానీ ఇతను ఎన్ని స్పోర్ట్స్ బైకులు త్రీనో ఫోర్ ఉన్నాయంట. ఇంకొక కారు పేరు ఏదో చెప్పాడు, అదొక కారు, ఇంకొక నార్మల్ కారు. సరే ఇవన్నీ ఇక్కడ పెడితే సిక్స్ ఫ్లోర్ బిల్డింగ్ కడుతున్నారంట. వాళ్ళ బిల్డింగ్ రీసెంట్గా మనకి న్యూస్ ఛానల్లో కలిసింది. మరి వాళ్ళ ఫార్మసిస్ట్కి ఎంత వచ్చిందండి? ట్వంటీ థౌజండ్ లేదా థర్టీ థౌజండ్ వచ్చింది. మరి ఇన్ని కట్టుకొని ఆయన అంత బిల్డింగ్ కట్టాడంటే అది క్వశ్చన్ మార్కే కదా. సో ఇది సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్లు చేసి సంపాదిస్తున్నాడు అని చెప్పారు. క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళకి ఇన్కమ్ లేదు, కానీ వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసేసారు. అది మళ్ళీ బైక్లు, రైడ్లు ఇవన్నీ కూడా రైడ్ బైక్లు చూశారు. మరి ఊరుకుంటారా? బెట్టింగ్ యాప్లని ఎంతమంది నాశనం అయిపోయారు, ఎంతమంది ఇది చేశారు. సన్నీ యాదవ్ అలా చేయటం తప్పే కదా. సో ఇప్పుడైతే శిక్ష అనుభవిస్తున్నాడు, అనుభవించాలి, గట్టిగా వేయాలి. ఎందుకంటే ఈ జ్యోతి మల్హోత్రాకి ఈ దేశద్రోహులు ఉన్నారు కదా, వీళ్ళకి ఎట్లా అంటే గట్టిగా చెప్పాలన్నమాట. సో మళ్ళీ ఇంకొకడు మన దేశం గురించి పక్క వాళ్ళకి ఏ అసలు వెళ్ళకుండా మాట కూడా ఎత్తకుండా అసలుకి ఎలా అంటే మనం నోటితో అనకూడదు కానీ ఆ విధంగా చేయాలన్నమాట. ఈ సన్నీ యాదవ్ కానీ ఈ చెప్పినవన్నీ ప్రూఫ్స్ కరెక్ట్గానే ఉంటే అసలు మొత్తం లైఫ్ లాంగ్ జైలు అది కూడా సరిపోదు అనుకుంటా. మళ్ళీ అతనికి ఏదైతే మనకి ఓల్డ్ సిటీ అంటే తెలుసు కదా, మొత్తం వాళ్ళే ఉంటారు, వాళ్ళతో లింకప్ అయి ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి ఫేమస్ ఈ ముస్లిమ్స్ ఉంటారు కదా ఎక్కడో ఈ ఏరియాస్, వాళ్ళతో కూడా లింకప్లు ఉన్నాయంట.
ఏంటంటే నాంపల్లి దగ్గర ఒకటి ఉండిద్దండి, నేను మర్చిపోయాను, నాకు ఇప్పుడు గుర్తురావట్లేదు. వాళ్ళతోటి లింకప్ అంటే వాళ్ళతో కాంటాక్ట్స్ ఉన్నాయంట, ఓల్డ్ సిటీ వాళ్ళతో కాంటాక్ట్స్ ఉన్నాయంట. మరి వాళ్ళు వీళ్ళు ఒకటే కదా, పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళకి ఉంటాయి కదా, అంటే అంటే భాష ప్లస్ వీళ్ళది, అంటే అందరూ అలా ఉంటారని నేను అంటలేదు. చాలామంది హైదరాబాద్లో మనం దొరికితే చాలామంది కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మనకి హోల్ సిటీ కానీ మళ్ళీ ఇంకా ముస్లిమ్స్ ఉండే ఏరియాస్ ఉంటాయి కదా, ఆ ఏరియాస్ అనమాట. ఆ ఏరియాస్లో మూడు ఏరియాస్ అనేవి ఇతనికి మూడో నాలుగు ఏరియాస్ తోటి కొంతమందితో లింకులు అనేవి సన్నీ యాదవ్కు ఉన్నాయని చెప్పారండి. ఏదేమైనా మన దేశానికి ఈ విధంగా చేసి ఎంతోమంది జవాన్లని కోల్పోయి, వాళ్ళ ఫ్యామిలీస్ని కోల్పోయి, వాళ్ళ ఫ్యామిలీస్ని అతను కోల్పోయి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు ఈ విధంగా మన దేశాన్ని తీసుకుపోయి మన రహస్యాలు మొత్తం వాళ్ళకి చెప్తున్న ఎవ్వరిని కూడా వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇతని వలన ఇలాంటి వాళ్ళ వలన అంటే జ్యోతి మల్హోత్రా, అలానే ఇతను సన్నీ యాదవ్, ఇంకా ఎంతోమంది ఉన్నారునండి. వాళ్ళందరూ బయటికి రావాలి. ఒకవేళ నిజంగా వాళ్ళు ఆ పనులు కానీ చేస్తే అంతకన్నా పాపం ఇంకోటి ఉండదండి. వాళ్ళు ఎట్లా అంటే ఇంకోళ్ళు భయపడేటట్లుగా చేయాలి. ఎంతమంది చనిపోయారండి, ఎంతమంది కుటుంబ సభ్యులను కోల్పోయారు, ఎంతమంది కాదు ఏడుపులు చా విన్నాము మనము. మరి అంతటి వాళ్ళని ఆ విధంగా హతమార్చడానికి వాళ్ళకి సహకరించిన వాళ్ళని మన ఏదైతే మోడీ గారి ప్రభుత్వం ఉందో గట్టిగా వేయాలండి. అసలుకి ఏదైనా అది ఎవరైనా కానీ, అది క్రిస్టియన్ అయినా, ముస్లిమ్స్ అయినా, హిందూ అయినా, మన దేశాన్ని సంబంధించిన రహస్యాలు మొత్తం ఆ పాకిస్తాన్ వాళ్ళకి కానీ జారేస్తుంటే అలాంటి వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదండి. ఈ సన్నీ యాదవ్ అనే వాళ్ళని మా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయొద్దు, అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అసలు వాళ్ళ వీడియోస్ కూడా మనం చూడవద్దు, అలాంటి దేశద్రోహుల వీడియోస్. సో ఇదేనండి, మన దేశానికి ఎవరు నష్టం చేసినా అస్సలు వదిలిపెట్టకూడదు. అందరూ కూడా అవగాహన ఉండి ఇలాంటి వీడియోస్ వేస్తే అవగాహన వచ్చిద్ది. అలానే కొంతమంది తప్పు చేసే వాళ్ళకు కూడా భయం వచ్చిద్దండి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను.